ఒక్కసారి చూద్దాం,
సాక్ష్యం.
మాట్లాడాలి ఓరు కూడా.
ఎంఆర్ఓతో మాట్లాడదాం.
మా ఎమ్మారావు ఎమ్మారావు ఎన్ని దమ్ములు పిలిపించిండో.
ఒక్క నిమిషం సార్.
ఆగు ఆగు నువ్వు ఆపు.
నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ సార్ ఎంఆర్ఓ గారు మునగాల
అవునండి.
సార్. ఏం లేదు, మునగాల సంబంధించిన ఆకుపాముల గ్రామం నుంచి వెంకటమ్మ వెంకమ్మ అని చెప్పేసి ఆమె మా దగ్గరికి వచ్చింది సార్.
ఎంకమ్మ
ఇప్పుడు మీ మీడియా ముందు ఉన్నాం లైవ్లో. ఏం సార్ ఆమె ఆమె సమస్య ఇంతవరకు ఎన్నోసార్లు తిరిగినా, ఎన్నోసార్లు మీకు వినతి పత్రాలు ఇచ్చినా, కంప్లైంట్ చేసినా ఇంతవరకు ఆ సమస్యను మీరు ఇంతవరకు కూడా పరిష్కరించట్లేరట కదా సార్.
ఏంకమ్మా?
కారంగుల ఎంకమ్మ, కారంగుల బిచ్చమయ్య,
కారణం
నాగిరెడ్డి
నాగిరెడ్డి పా పాలసీను మొత్తం చెడిపిర్రు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నిజం అవుతుందా అయ్యా? నీ దండం పెడతా,
చెప్పండి చెప్పండి.
నీ దండం పెడతా, నిజం అవుతుందా నాకు?
ఇప్పుడు వీళ్ళ వీళ్ళు వీళ్ళు ఏమంటారు అంటే అక్కడ వీళ్ళకి ల్యాండ్ ఉన్నదట. వాళ్ళు చెప్పడం ల్యాండ్ ఉన్నా కూడా మీరు కింద వాళ్ళకి కంప్లైంట్ చేసినా కూడా మీరు ఇంతవరకు పట్టించుకోవట్లేరట సార్.
ఇలా అంతా దోమిర్రు.
మళ్ళీ వాళ్ళు ఏదో వాళ్ళ ల్యాండ్ ఏదో చేసుకుంటే ఇత్తనాలు వేసుకుంటే కూడా
ఈ రోజు ఫోన్ చేసిర్రు, ఈ రోజు ఫోన్ చేసిరండి. ఆర్ఐ గారు రేపు పొద్దున పంపిస్తామని చెప్పినాము. వీళ్ళ దగ్గర ఏం ఎవిడెన్సెస్ ఏం లేవు, అయినా కూడా కంప్లైంట్ వచ్చింది కాబట్టి రేపు పొద్దున పంపిస్తామని చెప్పినాము.
వాళ్ళకుందా అండి?
ఇప్పుడు అది వాస్తవంగా ఆ సర్వే నెంబర్లో అది అది దానికి సంబంధించింది ఏమైనా ఉంది సార్? ఎవరికైనా ఉన్నది
ఏది
ఆ survey number one thirty seven సంబంధించినది.
అందులో గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ అని ఉంది. వీళ్ళేమో మాకు పట్టా అనేది వీళ్ళు అంటారు. మన రికార్డ్ ప్రకారంగా గవర్నమెంట్ ల్యాండ్ అని ఉంది.
ఇప్పుడు ఆ పందిరి నాగిరెడ్డి గారు ఆ బిల్డింగ్ కట్టిన ల్యాండ్ కూడా వీళ్ళకి సంబంధించినదే, గవర్నమెంట్దే. అంటే గవర్నమెంట్ ఏదో బతుకు తెరువు కోసం ఇచ్చిన ల్యాండ్ అంటారు కదా సార్ అది.
కాకపోతే అందులో మనకు హాఫ్ ఎకర్ చిల్లర ఎంక్రోచ్మెంట్ ఉందని చెప్పేసి అది కూడా నోటీస్ ఇచ్చిన వాళ్ళకి, అది కూడా రిజ్యూమ్ చేసుకుంటాం.
ఇప్పటి వరకు సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది సార్ మరి ఇది?
అదే ఇప్పుడు వీళ్ళకి మన రికార్డ్ ప్రకారంగా పట్టా లేదండి. వీళ్ళు అనేది ఏంటంటే మా భూములకు వచ్చి వేరే వాళ్ళు దున్నుతారు అన్నందుకు రేపు పంపిస్తా అని చెప్పిన, చూస్తాను.
వీళ్ళ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వర్షన్ ఏంటంటే వీళ్ళ లేదనడం కాదు, రికార్డులలో కొంత రికార్డులలో కూడా గతంలో వీళ్ళ పాలవలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి కొన్ని చేసుకున్నారు. జగ్గయ్యపేట సంబంధించిన పట్టాలలో కూడా మాదే ఉన్నది అనేది వీళ్ళ వర్షన్.
మన రికార్డ్ మన రికార్డులో ఎక్కడ కూడా వీళ్ళ పేరు నమోదు లేదు, గవర్నమెంట్ ల్యాండ్ అనే ఉంది.
ఎక్కేమని చెప్పినావు, ఎక్కేయట్లేదు.
ఎప్పిరని చెప్పినాం.
వీళ్ళు జగ్గయ్యపేటలో రిజిస్ట్రేషన్ అయ్యిందని చెప్పేసి పేపర్ తెచ్చిర్రు, అందులో ఎక్కడా సర్వే నెంబర్ కూడా లేదు.
నూట నూట ముప్పై ఏడు ఎందుకు లేదు?
అది
ఆగమ్మా
అవకాశం నూట ముప్పై ఏడు ఉందంటున్నారు కదా సార్ వీళ్ళు.
నూట ముప్పై ఏడు ఉంది ఖాళీ స్థలం అని.
మన రికార్డులో పట్టా పట్టా ల్యాండ్ కాదండి, గవర్నమెంట్ ల్యాండ్ అని ఉంది మన
ఆగమ్మా.
ఎంత ఉన్నది సార్ గవర్నమెంట్ ల్యాండ్ అనేది?
రికార్డులో.
ఎంత ఉన్నది సార్ గవర్నమెంట్ ల్యాండ్ అలా సర్వే అలా ఉన్న ప్రకారం?
ఇప్పుడు అంత నోటిగా లేదబ్బా మనకు. వీళ్ళు వీళ్ళైతే ఎకరం చిల్లర ఒకటి ముప్పై ఏడు రెండు ముప్పై ఏడు తెచ్చిర్రు, కానీ మన రికార్డులో ఉన్నది. మొన్న మేము ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్ కూడా అలాట్ చేయించినాం. అది
మీరు గవర్నమెంట్దే గవర్నమెంట్కి చూపెట్టారు, గవర్నమెంట్ చేసిందే గవర్నమెంట్ చేసిందని చెప్పారు. అలా మీరు చేసింది ఏం లేదు. అసలు ల్యాండ్ వదిలిపెట్టి గవర్నమెంట్ దానే చెప్పడం ఏంది? మేము కూడా నవీన్ మీటర్లకు చెప్పినాం. ఇదే మీరే ఇదే ఫోన్ గతంలో మూడు నెలల కింద కూడా సేమ్ సర్వేలు ఇస్తున్నాం, నోటీసులు ఇస్తున్నాం, అది చేసుకుంటామని చెప్పారు. ఇంతవరకు లేదు. దీనికి ఒక ఇప్పుడు ప్రభుత్వ భూమిని వాళ్ళకి ఇచ్చి ప్రభుత్వ భూమే మళ్ళీ దాన్నే తీసుకొని దా- ప్రభుత్వానికే.
వీళ్ళ ప్ర వీళ్ళ ప్రభుత్వం ఏమి ఇవ్వలేదండి, అదే చెప్తున్నాను నేను కూడా. వీళ్ళకి ఏదైనా అసైన్మెంట్ అయినట్టున్నా కూడా వాళ్ళది వాళ్ళకి
సరే, వాళ్ళకి ఇవ్వ ఇవ్వలేదు సార్, వాళ్ళకి ఇవ్వలేదు, ఓకే. అట్లీస్ట్ ప్రభుత్వ భూమి ప్రభుత్వం అనేది తీసుకోవాలి కదా, మరి ప్రైవేట్ వాళ్ళ శక్తులకు ఇస్తే ఏమొస్తుంది?
లే లేదండి. ఇప్పుడు మనం ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్కి అలాట్ చేసినాము. ఆ ఎన్క్రోచ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా
అది ఎక్కడిది ఆల్రెడీ ఉన్న దాంతోపాటు ఇంకా పక్కన ఆయన బిల్డింగ్ కట్టుకున్నది కూడా గవర్నమెంట్ కన్నా వీళ్ళకన్నా వస్తుంది, గవర్నమెంట్ కన్నా వస్తుంది కదా.
నేను అదే చెప్తున్నా, బిల్డింగ్ కట్
లేనోనికి ఇయ్యాలిగా.
ఆల్రెడీ దానికి నోటీస్ ఇచ్చామండి. రేపు ప్రొవిజన్ తీసుకుని దాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.
ఎన్ని నోటీసులు ఇస్తావు నువ్వు? ఎన్ని నోటీసులు ఇస్తావు? మేము ఎన్ని రా ఎన్నిసార్లు ఇస్తున్నాం?
పట్టించుకోరు, పట్టించుకోరు,
మీరు వాళ్ళు ఒత్తాసు పలకకుంటే, ఒక్క నిమిషం అమ్మా, ఇది ఒత్తాసు పలకకుంటే మీరు ఇమ్మీడియట్లీ దీని మీద ఏదైనా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది.
ఎవరు
అంతే.
తప్పకుండా అండి, ఎవరు కొత్త అవకాశం అవసరం లేదు. గవర్నమెంట్ యాక్షన్ ప్రకారం తీసుకుంటాం.
మరి ఒత్తాసు పలకకుంటే నామతోనే చెప్పిన మూడు నెలల కింద కూడా నేను మీడియాకి ఫోన్ చేస్తే ఇదే నోటీసులు ఇచ్చిన నోటీసులు ఇచ్చిన చెప్తావు. ఏ జీవితకాలం నోటీసులు ఇస్తావా మరి?
లేదు లేదండి, ప్రొవిజనింగ్ కూడా ఇస్తాం, హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.
మంచిది సార్, మీరు చేయకపోతే మాత్రం తర్వాత తర్వాత ఇదవుతారు. ఇప్పుడు ఆయన వర్షన్ ఏంటంటే గవర్నమెంట్ది అది మీది కాదు, వాళ్ళది కాదు, గవర్నమెంట్. మరి గవర్నమెంట్ కన్నా తీసేసుకోవాలి కదా.
తీసుకోవట్లేదు సారు.
మరి ఆయన.
నాగిరెడ్డికి ఇత్తుర్రు.